చాలా రోజుల క్రితం ఒక శాంతియుత గురుకులంలో కృష్ణుడు మరియు కుచేలుడు మంచి స్నేహితులుగా ఉండేవారు. వారు కలిసి చదువుకుంటూ, భోజనం పంచుకుంటూ గురువుకి సహాయం చేసేవారు. సంవత్సరాలు గడిచాయి. కృష్ణుడు ద్వారకా పట్టణానికి రాజయ్యాడు. కుచేలుడు పేదవాడిగానే ఉన్నాడు. అతను తన భార్య మరియు పిల్లలతో కలిసి చిన్న పూరి గుడిసెలో జీవనం సాగిస్తున్నాడు. వారు ఆకలితో అలమటించేవారు. ఒకరోజు కుచేలుడు భార్య అంటుంది, నీవు నీ మిత్రుడైన కృష్ణుణ్ణి కలువు, అతడు మనకు సహాయం చేస్తాడు. అందుకు కుచేలుడు సరే అని కృష్ణుడికి ఇష్టమైన అటుకులను చిన్న పొట్లం చుట్టి తీసుకుని కృష్ణుని వద్దకు బయలుదేరుతాడు. కుచేలుడు రావడాన్ని చూసిన కృష్ణుడు పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని ఆలింగనం చేసుకుని కుచేలుని పాదాలు స్వయంగా కడిగి అతన్ని రాజులా గౌరవిస్తాడు. కుచేలుడు కాస్త సంకోచంతో అటుకుల పొట్లం ఇచ్చాడు. కృష్ణుడు ఎంతో సంతోషంతో ఆ అటుకులను తింటూ అన్నాడు, ఇది నాకు లభించిన గొప్ప కానుక అని. కుచేలుడు కృష్ణుణ్ణి ఏమీ అడగలేదు. కానీ అతను సంతోషంగా తిరిగి అతని గ్రామానికి బయలుదేరాడు. తన గ్రామానికి వచ్చిన కుచేలుడు ఆశ్చర్యపోయాడు. అతని పాత గుడిసె బంగారు మందిరంగా మారింది. అతని కుటుంబం సంతోషంగా జీవిస్తుంది. కృష్ణుడు మౌనంగా కుచేలుని ఆశీర్వదించాడు. ఈ కథలో కృష్ణుడు మనకు నేర్పింది, స్నేహం కోసం ధనం అవసరం లేదు, ప్రేమ చాలు. మనం ప్రేమతో ఇస్తే భగవంతుడు మనకు ప్రేమతో మరింత ఇస్తాడు. అన్నీ ఉన్నప్పుడు వచ్చే మిత్రుల కన్నా కష్టంలో వచ్చే ఒక్క మిత్రుడు చాలు అని.